చూస్తున్న Telangana nineteen TV గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలు చూద్దాం. సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు. కేజీబీ విద్యార్థుల ప్రతిభ, జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు కేజీబీలో తొంభై నాలుగు శాతం ఉత్తీర్ణత, పన్నెండు పాఠశాలలో వంద శాతం పాస్. ఇక రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ కుట్ర, ఇక మాట్లాడుతున్న కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్. ఇక అదేవిధంగా ఫెయిల్ అయిన విద్యార్థులకు ప్రత్యేక తరగతులు, ఐదు కాలేజీల్లో గుర్తింపు తనిఖీలు. ఇక లారీకి ఏడు బస్తాల కడత, ఏడాదిలోనే నవోదయ మంజూరు చేయిస్తా, ధర్మాసుపత్రిలో ధర్మాసుపత్రిలో దర్జాగా రిఫరల్ దందా. ఇక కార్మికుల బతుకులో కాంతులు నిండేనా? అదేవిధంగా చూద్దాం. నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు. ఇక పదిలోని బాలికల దావా తొంభై రెండు శాతానికి పైగా ఉత్తీర్ణత, పద్నాలుగో స్థానంలో నిలిచిన నిజామాబాద్, ఇక పంతొమ్మిదవ స్థానానికి పడిపోయిన కామారెడ్డి. ఇక జూన్ మూడు నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు. ఇక కాంగ్రెస్ వంచనను ఎండగట్టాలి. ఇక మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఇక కేసీఆర్ సభకు తరలి రావాలని పిలుపు. ఇక మాయ మాయ మాటలు నమ్మొద్దు, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి. ఉపాధి హామీ కూలీలతో మాట్లాడుతున్న ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి. ఇక చెత్తలోకే వాహనాలు, నిజామాబాద్ నగరపాలక సంస్థల్లో చెత్త సేకరించే వాహనాలు తుస్తి తుస్తి చేరింది. ఇక నగర సుందరీకరణలో భాగంగా కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కోట్ల విలువ చేసే అత్యాధునిక వాహనాలు కొనుగోలు చేశారు. అందులో రోడ్ క్లీనర్స్, ప్యాకింగ్ మిషన్లు, ట్రాక్టర్లు, చెత్త సేకరించే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ ఆటోలు ఉన్నాయి. ఇక స్వచ్ఛ సర్వే లో భాగంగా అప్పటి ప్రభుత్వం కేటాయించిన వాహనాలపై అధికారులు నిర్లక్ష్యం చూపడంతో పాటు వాటి నివార నిర్వహణ పట్టించుకోవడంలో తో మూలన పడుతున్నాయి. అదేవిధంగా చూద్దాం. రోడ్డు పనులు త్వరలో ప్రారంభం, హామీ ఇచ్చిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, రైతుల దెబ్బకు దిగొచ్చిన కాంగ్రెస్ సర్కార్. అదేవిధంగా బాండ్ బాంబులను ఓడించాలి, ఇక నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ బీఆర్ఎస్ లో చేరికలు. అదేవిధంగా వెలుగు వెలుగు దినపత్రిక చూద్దాం. బాలికలదే హవా, ఇందూరు జిల్లాలో పది పరీక్షల ఫలితాల్లో తొంభై రెండు పాయింట్ సెవెంటీ ఫైవ్ శాతం ఉత్తీర్ణత. ఇక ఘనంగా ఎల్లమ్మ రేణుకెల్లమ్మ కళ్యాణోత్సవం. ఇక మరణించిన పోలీస్ కుటుంబానికి చెక్కు పంపిణీ. ఇక ఉస్కాయ్ టిప్పర్ల పట్టివేత, వడదెబ్బతో మృతురాలి మృతురాలి మృతి. ఇక రోడ్డు ప్రమాదంలో యువకుడి మృతి. ఇక బీజేపీ పంపిన నోటీసులకు భయపడం, ఇక T C T P C C working president Mahesh Goud. అదేవిధంగా టెన్త్ ఎగ్జామ్ లో కాకతీయ విద్యార్థుల ప్రతిభ, ఈ కాంగ్రెస్ లో చేరికలు, విజయ విజయసాయి విద్యార్థుల ప్రభంజనం, ఈ బీజేపీలో పలువురు చేరిక, రైలు కింద పడి ఒక వ్యక్తి సూసైడ్. ఈ కాంగ్రెస్ పార్టీకే మాలల మద్దతు, ఈ శ్రీరాముని ఆశీస్సులతోనే.